న్యాయవాదులు ఎప్పుడు కూడా ఈ సమాజం పట్ల సమాజ హితం కోసం చేసేటటువంటి ఉద్యమాలు చాలా చూసాం. అలాంటి ఉద్యమం ఈ రోజున న్యాయవాదులు మళ్ళా మా వృత్తిని మానుకోవటం అంటే ఒక రకంగా మాకు ఇబ్బందికరమే, కానీ మా ఇబ్బంది కంటే కూడా ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బంది ఈ సమాజంలో మేము పౌరులం కాబట్టి అన్న సంధాన ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి ఈ ఉద్యమంలో ఇవాళ తెనాలి కోర్టు నుంచి గుంటూరు బార్ ఫెడరేషన్ పిలుపు మేరకు పూర్తిగా నిరవధిక దీక్షలు చేస్తూ కోర్టులకి అబ్స్టైన్ చేస్తూ చేస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క న్యాయవాదికి కూడా ముందుగా నా తరపు నుంచి ఒక న్యాయవాదిగా, అలానే రాజకీయ పక్షాన్ని వచ్చాం కాబట్టి janasenaparty జిల్లా అధ్యక్షుడిగా మీ అందరికీ కూడా ముందుగా నమస్కారాలు చెప్తూ ఈ యొక్క దీక్షకి సంఘీభావం తెలపడానికి ఈ రోజున Janasena party political affairs committee chairman Nadendla Manohar గారు వచ్చినందుకు ఆయనకు కూడా ఒక న్యాయవాదిగాను అలానే పార్టీ తరపున కూడా ధన్యవాదాలు చెప్తూ నమస్కారాలు చెప్తూ చూసాం మనం దాదాపుగా నాకంటే సీనియర్లు ఉన్నారు ఇక్కడ. ఏ యాక్ట్ అయినా సరే అది ప్రజల మంచి కోసం యాక్ట్ రావాలి, కానీ ఇక్కడ ప్రజలతో పని ఏంటి మాకు, ఇది నా సొంతానికి అన్నట్టుగా ఇవాళ యాక్ట్ ట్వంటీ సెవెన్ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రస్తుత గవర్నమెంట్ చూస్తున్నాం, వచ్చిన దగ్గర నుంచి కూడా ఎన్ని అనాలోచిత నిర్ణయాలు తీసుకున్నారో, ఆ నిర్ణయాల్ని ఈ ప్రజల మీద ఈ రాష్ట్రం మీద ఏ రకంగా రుద్దారో, రుద్ది రాష్ట్రాన్ని ఏ రకంగా నాశనం చేశారో ఇవాళ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా చూస్తున్నాం, తెలుస్తూ ఉంది. కానీ ఒక చట్టం తీసుకొచ్చేటప్పుడు దాని గురించి చర్చ పెట్టాలి. అందులో మరీ ముఖ్యంగా ఈ చట్టం వచ్చేసి చూస్తున్నాం మన భూమికి సంబంధించింది. ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా భూమితో రెండు భూమే, భూమిలో భూమి మీద మనము అందరం కూడా బతికిస్తున్నాం, బతుకుతున్నాం. ఆ భూమిని కూడా ఇవాళ ఏ రకంగా కాజేయొచ్చు, నా సొంతానికి రాసుకోవచ్చు అనే సందాన్ని తీసుకొచ్చిందే ఇది. ఎందుకంటే ఎవరినో ఒక అతన్ని టైటిలింగ్ ఆఫీసర్గా పెడతారంట. నేను కూడా వాస్తవంగా ఈ రాజకీయాల్లో పడి తిరుగుతూ ఎక్కువగా దీని గురించి చూడలేదు. ఇప్పుడే ఇప్పుడు వచ్చి ఇక్కడ చెప్పిన మాటలు విన్న తర్వాతే నాకు కొంచెం అవగాహన తీసుకుని మాట్లాడుతున్నాను నేను. ఒక టైటిలింగ్ ఆఫీసర్ అంటే అసలు ఇప్పటివరకు ఒక సిస్టమ్ ఉంది మనకి, రిజిస్ట్రేషన్ సిస్టమ్ ఉంది. మరి రిజిస్ట్రేషన్ సిస్టమ్ అంతా ఏమైపోవాలి? ఎదురుగా కనిపిస్తుంది మనకి sub collector, sub divisional magistrate. మరి అక్కడ కొన్ని రికార్డులు ఉంటాయి. ఈ ఇవన్నీ ఏం చేస్తారు ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఈ సలహాలు ఇచ్చేటటువంటి ఈ మేధావులు కానీ? అంటే రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఆల్రెడీ మనం చూసాం, రిజిస్ట్రేషన్ కూడా సచివాలయంలో ఉన్నటువంటి ఒక ఉద్యోగి కూడా రిజిస్ట్రేషన్ చేయొచ్చు అని చెప్పేసి ఈ మధ్యన ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి అది ఒక అనాలోచిత నిర్ణయం తీసుకుని రాష్ట్రం అంతా కూడా అల్లకల్లోలం చేశారు. అంతటితో ఆగదన్నట్టుగా ఇవాళ ఎవరినో మాకు నచ్చిన ఒక ఆఫీసర్ని పెట్టుకుంటాము, అక్కడ మేమే పోతాము, ఒక అప్లికేషన్ పెడతాము, వాళ్ళకి తెలియకుండా మేము ఇక్కడ ఇతని దగ్గర అవార్డు తీసుకోవచ్చు.
అసలు కోర్టు అనేది ఉండి స్వతంత్రం రాకముందు నుంచి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా కోర్టులు ఉండి కోర్టులో ఇంత పకడ్బందీగా నడుస్తూ ఉంటేనే ఇవాళ ఇంత పెద్ద ఎత్తున అదే రెవెన్యూ ఆఫీసర్లు భూములకు సంబంధించి లిటిగేషన్ ఎక్కడైనా మొదలైందంటే ఎవరు తప్పు వల్ల మొదలవుతుంది? అది ఆ రెవెన్యూ ఆఫీసర్ల తప్పు వల్లే ఇక్కడ మన కోర్టులో లిటిగేషన్ స్టార్ట్ అవుతుంది భూములకు సంబంధించి. వాడు ఎవడి పేరు ఎక్కిచ్చేస్తాడు, వాడంతా కూడా డబ్బులు తీసుకుని ఆ రకంగా వచ్చినవే కదా. అలాంటివన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నప్పుడు అసలు ఈ కోర్టుకు సంబంధం లేకుండా మేమే చేసుకుంటామంటే నిజంగా అది చట్టము, చదువుకున్నవాడు చేసిన చట్టం అంటారా దాన్ని? లేకపోతే మరి ఆయన దగ్గర ఉన్నటువంటి మేధావులు చేసిన చట్టము ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలి. ఆ ప్రజలకు తెలియపరచడం కోసం ఇవాళ న్యాయవాదులందరూ రోడ్డు మీద కూర్చున్నాం ఇవాళ. అంటే ఎంత దుర్మార్గమైన చట్టాలు చేయొచ్చు అంటే దుర్మార్గంగా పాలన చేయొచ్చు అని చెప్పి చూపించాడు. ఈ డెబ్బై ఐదు స్వతంత్ర స్వతంత్ర భారతంలో ఈ రకంగా చేయొచ్చు అని చెప్పి చూపించాడు. కానీ చట్టాలను కూడా మా ఇష్టానుసారంగా మేము చేసుకోవచ్చు అని చెప్పేసేసి దిగిపోయే ముందు చేసినటువంటి ఈ చట్టాన్ని వాళ్ళతో పాటే నిజంగా తగలేసే విధంగా మనం తగలేయాలి తప్పితే దాన్ని ఏ రకంగా ఒప్పుకున్నా కానీ ఏ రకంగా దాన్ని నుంచి ఉంచినా కానీ చాలా దుర్మార్గం. అసలు ఇక్కడ చదువుకుని లా చదువుకుని వచ్చి కోర్టులో పనిచేసే వాళ్ళకి సంబంధం లేకుండా ఎవరినో ఒక అపాయింట్ చేస్తే ఆవిడ వాడి ఇష్టానుసారంగా రికార్డులు మెయింటైన్ చేస్తూ వెళ్తే చూసాం. ఈ మధ్యన కూడా నేను పత్తిపాడు నియోజకవర్గంలో వెళ్తే ఒక ప్రాంతానికి పోతే అక్కడ రాళ్ళని కనిపిస్తున్నాయి. ఏందని నాకు చూస్తే జగనన్న వైఎస్ఆర్ భూ సర్వే అట. అట్లా మొత్తం పొలమంతా రాళ్ళు ఉన్నాయి. ఏంట్రా బాబు ఏ రకంగా కొలిచారంటే మాకేం తెలియదండి, వాడు ఎవడో వచ్చాడు రాళ్ళు పాతారు, మేము ఒప్పుకోకపోతే మా మీద కేసు పెడతా అన్నారు, మేము పాత వెళ్ళిన తర్వాత పీకేసుకుంటే పీకేసుకోండి కానీ మేమైతే పాతాలన్నారు. అంటే ఎంత అనాలోచితంగా జరుగుతుంది చూడండి రాష్ట్రంలో. రాళ్ల కార్యక్రమం అయిపోయింది, ఆ రాళ్ళు పోని సక్రమంగా కొలిచారంటే ఏదో డ్రోన్ తిరిగిందంట పైన, ఆడెక్కడో కూర్చుంటారంట, ఆ డ్రోన్ ఇక్కడ తిరుగుతుందంట, ఆ డ్రోన్ ప్రకారం ఏదో మ్యాప్ చేస్తారంట, రాళ్ళు రాళ్ళు పాతేస్తారంట. వాడిని అడిగితే చెప్పాడు, అతను తాతల నుంచి పొలం చేసుకుంటున్నారు, నా పొలం కొంత అక్కడ వాగుందా, వాగు అవతలకి వెళ్ళిందంట సార్, వాళ్ళు వచ్చి చెప్తున్నారు నీది ఈ పొలం కదరా బాబు, నీ వాగు అవతల పొలం ఉంది నీది అని చెప్తున్నారు. అంటే అంటే వందల సంవత్సరాల నుంచి వాళ్ళ తాతల దగ్గర నుంచి వాళ్ళు పండించుకున్న భూమిని వాళ్ళు కొలిసిన కొలతలు ఏ రకంగా చూడండి, వాగు దాటి అవతలకి వెళ్ళి అవతల ఉందంట పొలం, అవతల పొలం వేరే వాళ్ళది, వీళ్ళిద్దరి మధ్యన గొడవ లేదు.